నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్. ప్రభుత్వ పాఠశాలల్లో ఎలాంటి మౌలిక వసతులు లేకపోవడం, ప్రైవేట్ పాఠశాలలో అధిక ఫీజులు చెల్లించడం, ఇలా ఎన్నో కారణాల వల్ల విద్యార్థులు ఆత్మహత్యను చేసుకోవడం జరుగుతుందని, ఈ రాష్ట్రంలో ఇలాంటి విషయాలపై ఉన్నత అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకునే నాదుడే లేనని ఈరోజు ABVP సమక్షంలో ప్రభుత్వ పాఠశాలను బందుకు పిలుపునియడం జరిగింది. nagar kurnool జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలను బంద్ చేస్తున్న సమక్షంలో ABVP నాయకులు మాట్లాడుతూ టాయిలెట్స్ కానీ, మంచి ఆహారం కానీ, తక్కువ ఫీజులు కానీ, ముఖ్యంగా రాష్ట్రంలో 24,000 ఉపాధ్యాయుల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ పోస్టులను telngana రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూ ఉంటే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు లేక, అలాగే ప్రైవేట్ పాఠశాలల దోపిడీ ఈ రాష్ట్రంలో భరించలేక చాలామంది విద్యార్థులు సుసైడ్ చేసుకున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అలాగే ప్రతి సంవత్సరం అధికారులకు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా ప్రభుత్వ పాఠశాలలో వసతులు సరిగా లేవు, ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్స్ కూడా సరిగా లేని పరిస్థితి. ఇవన్నీ పట్టించుకోవాలి అని అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు పెడచెవిన పెట్టిన సందర్భంగా ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల బంద్కు పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు nagar kurnool జిల్లాలో జిల్లా కేంద్రంలో ఉన్న పాఠశాలను బంద్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ABVP ఈరోజు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న 24,000 ఉపాధ్యాయ పోస్టులను వెంబడే భర్తీ చేయాలి. అలాగే పాఠశాలలో వాష్రూమ్ సదుపాయం కూడా సరిగా లేదు. ప్రతి పాఠశాలలో వాష్రూమ్ సదుపాయం కల్పించాలి. అలాగే మధ్యాహ్న భోజనంలో నాణ్యత లేదు, నాణ్యత పాటించాలి. అలాగే నాణ్యతగా లేని ఆహారాన్ని ఈ విద్యార్థులకు అందజేస్తున్న అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. పాఠశాలలో ఆహారాన్ని, నాణ్యత గల ఆహారాన్ని అందించాలని ABVP ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ పాఠశాల బంద్ చేయడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో ప్రైవేట్ పాఠశాల దోపిడీకి అడ్డుకట్ట లేకుండా పోయింది. ప్రైవేట్ పాఠశాల మీద చర్యలు తీసుకుంటామంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ప్రైవేట్ పాఠశాల మీద ఎటువంటి చర్యలు తీసుకుంటలేదు. ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తలేదు. అలాగే ప్రైవేట్ పాఠశాలలో 25% పేద విద్యార్థులకు సీట్లు ఇవ్వాలని నియంత్రణ చట్టంలో ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టి ప్రైవేట్ పాఠశాల విషయంలో అసలు పట్టించుకోవడం లేదు. అవి పట్టించుకోవాలన్న ఆలోచనతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ను ABVP పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు సహకరించిన ప్రతి విద్యార్థికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత్ మాతాకి.